తూర్పు పశ్చిమ గోదావరి జిల్లాలో ఉపాధ్యాయ ఎమ్మెల్సీ అభ్యర్థిగా పోటీ చేస్తున్న నాగేశ్వరరావు కవలకు మొదటి ప్రాధాన్యత ఓటు ఒకటిపై వేసి గెలిపించాలని తాడేపల్లిగూడెంలో Vasavi engineering college, Sasi engineering college యూనివర్సిటీలో ప్రచారం నిర్వహించిన కవల నాగేశ్వరరావు.
Two thousand seven to two thousand ten విష్ణులో చేశాను. విష్ణులో ఉంది, అక్కడ ఉంది కార్పొరేట్ కాలేజ్ కాబట్టి అక్కడ ఉంది, ఇంట్రొడ్యూస్ అయ్యాను. కేజీఎల్ కాలేజీ వెళ్ళేటప్పటికి లేదు. So then I got I introduce that P F scheme. ఈవేళ అందరూ హ్యాపీగా ఉన్నారు. ఆరు వేల వందలు, పదిహేను వేలు, పద్దెనిమిది వేలు, పద్దెనిమిది వేల రూపాయలకి మన పదిహేను రూపాయలకి మన కాంట్రిబ్యూషన్ ట్వెల్త్ పర్సెంట్ గెలిపించాలని చెప్పేసి కోరుకుంటున్నా. అందులో బయోడేటా ఉంది కదా, అందరికీ చెప్తాను. సో బయోడేటా నేను స్కాన్లో పెట్టాను, క్యూఆర్ కోడ్లో పెట్టాను. నా పేరు doctor Kavala Nageswararao, teachers M L C, East Godavari West Godavari teachers ఎమ్మెల్సీగా కంటెస్ట్ చేస్తున్నాను. గత యాభై సంవత్సరాలుగా ఫార్మా ఇండస్ట్రీ లాస్ట్ సెవెంటీన్ ఇయర్స్లో అకాడమిక్స్లో ఎక్స్పీరియన్స్ తోటి ఎమ్మెల్సీ క్యాండిడేట్గా అవకాశం వచ్చింది. దానికి కంటెస్ట్ చేయాలని చెప్పేసి నవం మన నవంబర్ ఫోర్టీన్త్ టీచర్స్ డే రోజున అనిపించింది. సో పదహారు తారీఖు అప్లికేషన్ తీసుకోవడము, పద్దెనిమిది తారీఖుని చేసి కంటెస్టెంట్గా నిలబడ్డాను. సో అందరినీ, ప్రతి టీచర్ని, వాటర్గా రిజిస్ట్రేషన్స్లో అందరినీ ప్రతి కాలేజీకి వెళ్ళి మన ఓటు అభ్యర్థిస్తున్నా. ఇంత మన experience candidate, academician, pharmacist, pharmacy ప్రొఫెషన్లో ఎక్స్పీరియన్స్ క్యాండిడేట్ మన సమాజానికి, టీచర్స్ వృత్తికి మంచి న్యాయం చేయాలి. ఏమైనా అపరిష్కృత సమస్యలు ఉంటే పరిష్కారం మనం టేకప్ చేసి గవర్నమెంట్ దృష్టిలో చేసి నా వంతు కృషిగా నేను చేస్తానని చెప్పేసి అందరికీ విన్నపం చేసుకుంటున్నా. దయచేసి మీ అమూల్యమైన ఓటును నాకు ప్రాధాన్యత క్రమంలో వేసి గెలిపించవలసిందిగా, అత్యధిక మెజారిటీ గెలిపించి ఈ సమాజానికి, రాష్ట్రానికి మంచి సేవ చేసే భాగ్యం కల్పించాలని చెప్పి.